హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ముందుగా సాయంత్రం టపాకాయలు కాల్చుకొని దీపాలు పెట్టుకున్నప్పుడు కాస్త పిల్లలు జాగ్రత్త అండి. పిల్లలేంటి మనం కూడా జాగ్రత్త. ఎందుకంటే దీపాలు పెట్టేటప్పుడు కొంగులు చీరలు అలా జాగ్రత్త చూసుకోండి. ఉంటాయి మాకు తెలుసు కదా అనుకుంటారు, కొంతమందికి తెలియదు కదండి. చెప్తున్నా జాగ్రత్తగా ఉండమని. అంటే అది మేము పాటించలేమా అనుకుంటారు, కానీ దీపావళి అంటేనే ఎంతో సంతోషంగా ఆనందంగా చేసుకున్న పండుగ అండి. కానీ చాలా మటుకు పిల్లల దగ్గర కానీ మన పెద్దవాళ్ళమైనా అనుకోకుండా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటివి జరగకుండా జాగ్రత్తగా ఉండండి. మంచిగా హ్యాపీగా అందరం దీపాలు టపాకాయలు చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి వద్దండి బాబు, చిన్న చిన్నవి కాల్చుకుని పిల్లలు జాగ్రత్తగా దగ్గరుండి మనం పెద్దవాళ్ళు మన దగ్గరుండి చేయించుకోవాలి. ఎందుకంటే పిల్లలకి తెలియదు కదా, అది కాగృత్తులైనా కానీ చివరికి వచ్చే లోపల పేలుతున్నాయండి. అందుకనే ఎందుకు అలా 10 సార్లు చెప్తున్నాను అనుకుంటాను. నాకు 2 సార్లు పేలాయి అనమాట. అందుకనే భయం, దీపావళి వస్తుందంటే భయం. 2 సార్లు అలా చూసుకుంటూ ఇట్లా తాళలాగా ఉంటాయి కదండి, అయ్యే కాలుస్తున్నాను. ఎక్కువ కాలం నాకు భయం. ఆ తాళలాగా ఉండేది ఇట్లా పట్టుకుంటే చివరికి వచ్చి కొంచెం ఉంది కదా అని పట్టుకొని ఉంటేనే చేతిలో పేలిపోయింది పోయిన సంవత్సరం. అటు పోయిన సంవత్సరం ఏమో టపాకాయలు మన ఏమంటారు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి ఇలా వెలిగించి ఇసిరేస్తాం కదా, అలా వేసేటప్పుడు అది చేతిలో ఇంకా ఎలగలేదులే అనుకుని పట్టుకుంటే అది చేతిలో పేలింది. అంటే మనకు అన్నీ తెలిసిన వాళ్ళమై ఉండి పెద్దవాళ్ళు పిల్లలకు తెలియదు కదా, మనమే అలా నిర్లక్ష్యంగా అలా ఉంటాం కాబట్టి పిల్లలకు తెలియదు కదండి. అందుకని పిల్లలు జాగ్రత్తగా మన తల్లిదండ్రులమే జాగ్రత్త చూసుకోవాలండి. ఈరోజు రేపు మనకు పిల్లలు టపాకాయలు అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది, వాళ్ళని ఆపలేము. కానీ మనం జాగ్రత్త మనం ఉంటే, ఎందుకంటే ఏదన్నా చిన్న చిన్నవి జరగరాని జరిగిన తర్వాత బాధపడేదానికంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. అబ్బా నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లైట్ తీసుకోండి. అందరికీ బాగుంటుంది. అంటే ఈ విషయం అందరికీ తెలుసు, తెలియదని కాదు, ఒక్కసారి గుర్తు చేస్తున్నా అంతే, ఏం లేదు. నేను ఈరోజు వచ్చేసి టిఫిన్ గోధుమ పిండితో పునుగులు చేస్తున్నా అండి. గోధుమ పిండితో పునుగులు 2 కప్పులు గోధుమ పిండి వేసాను. దానికి కావాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాస్త జీలకర్ర, కరివేపాకు అన్నీ కట్ చేసి వేసుకున్నా అండి. అన్నీ కట్ చేసి పెరుగు ఒక 2 గరిటెలు, పుల్లటి పెరుగు ఉంటే బాగుండు, లేదు నా దగ్గర అప్పటికప్పుడు పెరుగా ఉంది, అది వేసేసుకొని చక్కగా పునుగులు వేస్తున్నా అండి. పునుగులతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నాకు ఎంత మంచిగా చేసినా కానీ నాకు రౌండ్ రావండి, తోకలు వస్తూ ఉంటాయి. ఈసారైనా స్పూన్తో ట్రై చేద్దామని చెప్పి స్పూన్తో పెట్టాను. స్పూన్తో వేసినా కానీ స్పూన్తో వేసినప్పుడు ఏంటంటే బజ్జీల్లాగా వచ్చేసాయి, చిన్న చిన్న బజ్జీల్లాగా మనకి బుడ్డ మిరపకాయలు బజ్జీలు ఉంటాయి అలా వచ్చాయన్నమాట. ఇది కాదని చెప్పేసి చేత ట్రై చేసాను, అయినా సరే తోకలు వచ్చాయి. సరే ఇంకేం చేస్తాం మరి, ఎలా వేసినా తోకలు వస్తున్నాయి. సరే ఇప్పటికి చాలాసార్లు వేసినా ఒక్కసారి ఒక 10 సార్లకు ఒక్కసారి రౌండ్గా వచ్చాయి. మళ్ళీ ఈరోజు ట్రై చేస్తే మళ్ళీ ఇప్పుడు గోధుమ పిండితో ట్రై చేస్తే మళ్ళీ ఇలా వచ్చాయి. సరే ఇట్లన్నా కానీ ఏదన్నా కానీ తోకలు వచ్చాయా ఏమొచ్చాయని కాదు, టేస్ట్ బాగుందా లేదో చూద్దాం అంతే. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, నిజంగా చాలా బాగున్నాయి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అన్నీ వేసాం కదా. కాస్త నేను పుదీనా పచ్చడి చేశాను, బాగా వచ్చాయి. కాకపోతే ఎలా వేసినా చూడండి, చేతితో వేస్తున్నా కూడా జాగ్రత్తగా చేయి తడి చేసుకొని రౌండ్గా వచ్చేలా చేసుకొని, పిండి తడిగా లూజుగా ఉందామని చెప్పి మళ్ళీ కొంచెం పొడి పిండి కలిపాను. కొంచెం గట్టిగా ఉన్నా కానీ సరే అలానే వచ్చాయబ్బా.
దానికి ఎవరికైనా తెలిసింటే ఒక చిన్న చిట్కా చెప్పరా? పునుగులు ఇంకా రౌండ్గా రావాలంటే ఎలా, పిండి కలపడంలో తేడానా, లేకపోతే ఇంకొంచెం గట్టిగా కలపాలనా, ఏం అర్థం కావట్లేదండి. చాలాసార్లు వేసాను, టేస్ట్ మాత్రం బాగుంటుంది కానీ నాకు రౌండ్గా వస్తే బాగుంటుంది కదా. చూడండి, ఏదో చిన్న అప్పడంలాగా అనిపిస్తున్నాయి, రౌండ్ బాల్స్ లాగా రాలేదు. కానీ టేస్ట్ మాత్రం అందరు బాగా నచ్చాయి, బాగున్నాయని చెప్పారు. ప్లీజ్ అబ్బా, నచ్చితే ట్రై చేయండి. మైదా కంటే గోధుమ పిండి బెస్ట్ కదా, బాగుంటుంది. ఇది మంచిది, గోధుమ పిండి హెల్త్కు సంబంధించింది కాబట్టి. మన మైదా ఇప్పుడు వాడొద్దు అంటున్నారు కాబట్టి మైదా మనం వాడకపోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకు. నేనైతే ఒట్టిగా బియ్యం పిండి వేయకుండా ఒట్టి గోధుమ పిండితో వేస్తాను. నెక్స్ట్ ఇంకొక పిండితో చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ పిండి ఏంటో మీరు కామెంట్ చేయండి.